మచిలీపట్నం అంటేనే అందరికీ ముందుగా గుర్తొచ్చేది బందర్ లడ్డు అన్నమాట. ఈ బందర్ లడ్డు ఎలా తయారు చేస్తారు, ఏంటి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అనే విషయాలు తెలుసుకోవడానికి మనం బందర్ అయితే రావడం జరిగింది. నేను చాలాసార్లు ఇటు సైడ్ వచ్చాను కానీ బందర్ లడ్డు ఎప్పుడు తినలేదండి. మన ఏరియాలో లడ్డులకి ఇక్కడికి ఏమన్నా డిఫరెన్స్ ఉందా అంటే, మన ఏరియాలో కాకినాడ గొట్టం గాజు తెలుసు, అలాగే ఆత్రేయపురంలోని పూతరేకులు తెలుసు, అలాగే తాపేశ్వరంలో మడత గాజు తెలుసు. కానీ బందర్ లడ్డు ఎప్పుడు చూడలేదు. బట్ ఎలాగో వచ్చాం కాబట్టి ఒకసారి లోపలికి వెళ్ళి బందర్ లడ్డు ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దాం రండి. చాలా ఏరియాలో బందర్ లడ్డు అని పేరు పెట్టి చాలా స్వీట్స్ అయితే తయారు చేస్తుంటారు. కానీ అక్కడికి ఇక్కడికి టేస్ట్ మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుంది. మన కోనసీమ చుట్టుపక్కల ఏరియాలో చాలా స్వీట్స్ అయితే చూడడం జరిగింది. బట్ అక్కడ స్వీట్స్ కి ఇక్కడ స్వీట్స్ కి చాలా డిఫరెన్స్ లుక్ షేప్ లో ఉన్నాయి, అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్ గా ఉంటుందని చెప్తున్నారు. ఒకసారి ఇక్కడ ఉన్న స్వీట్స్ ఏమేమి ఉన్నాయనేది ఒకసారి చూపిస్తాను మీకు ఓవరాల్ గా. బందర్ లడ్డూలు అంటే ఇయ్యనండి. చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుందన్నమాట, ఎప్పుడెప్పుడు తినాలి అని అనిపిస్తుంది. బందర్లో అందరూ ఇష్టపడే స్వీట్ ఏంటంటే బందర్ లడ్డు అన్నమాట. చూడడానికి భలే ఉన్నాయి.